Case study method అంటే ఏంటి? What is case study method? మామూలుగా దీన్నే కూడా ఏమంటారంటే వ్యక్తి అధ్యయన పద్ధతి అని కూడా అంటారు. కేస్ స్టడీ మెథడ్కి వ్యక్తి అధ్యయన పద్ధతి అని కూడా ఒక కోణంలో వస్తుంది. సో కేస్ స్టడీ మెథడ్ అంటే మామూలుగా ఉదాహరణగా తీసుకున్నప్పుడు ఒక వ్యక్తి లేదా సంస్థను అంటే విజయాలు సాధించడం కావచ్చు లేదా అపజయాలు కావచ్చు, దాని కారణాలు తెలుసుకోవడానికి మనకేంటంటే అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది. జనరల్గా చెప్పాలి అంటే దాని కేస్ స్టడీ. జనరల్గా తీసుకున్నట్టయితే మనకు విద్య లోపల ఏమవుతుందంటే మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం ఉపాధ్యాయులుగా. ఉదాహరణగా ఒక పిల్లవాడు, నేను నైన్త్ క్లాస్ టీచర్ ఉన్నాను, ఉన్నప్పుడు ఒక పిల్లవాడు ఏంటంటే రెగ్యులర్గా థర్డ్ పీరియడ్ ఆబ్సెంట్ అవుతున్నాడు. మూడో పీరియడ్ రావడం లేదు పిల్లవాడు. సో ఎందుకు వస్తలేడు పిల్లవాడు అని చెప్పేసి మామూలుగా ఏం చేస్తామంటే మిగతా టైంలో వస్తున్నాడు కానీ థర్డ్ పీరియడ్ ఆబ్సెంట్ అవుతున్నాడు. అయితే పిల్లల్ని అడిగితే పిల్లల్ని అడిగాను, అరే బాబు ఎందుకు వస్తలేడు అని అడిగితే, సరే ఏం లేదు సార్, నెక్స్ట్ పీరియడ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఆ సార్ పేరు చెప్పి ఆ సార్ మ్యాథ్స్ హోంవర్క్ అయిపోతే కొడతాడు, ఇట్లా ఆ పిల్లవాడు ఏంటంటే అందుకే థర్డ్ పీరియడ్ వస్తలేడు సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అప్పుడు ఇక సమస్యకు మనకు కారణమనే తెలిసింది. వెంటనే ఆ మిత్రుడు మ్యాథ్స్ టీచర్ వారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి, సరే ఇట్లా ఉన్నాడు, రెగ్యులర్గా ఆబ్సెంట్ అవుతున్నాడు పిల్లవాడు, కొంచెం వాడిని హోంవర్క్ చేయించుదాం, నేను కూడా చెప్తాను, మనకు వచ్చినంత వాడు చేస్తాడు, కానీ కాకపోతే రిక్వెస్ట్ ఏంటి అంటే వాడిని మాత్రం కొట్టొద్దు అని చెప్పేసి, ఎందుకంటే భయంలో పడ్డాడు పిల్లవాడు, కాబట్టి వాడు స్కూలే మానివేసే ప్రమాదం ఉంటుంది తర్వాత తర్వాత అనేది వారికి వివరించడం జరిగింది. సో ఆ తర్వాత ఏమైంది అంటే ఇక పిల్లవాడు సార్ ఏమనలేదు, నేను ఏమనరా, నువ్వు వచ్చేయి, ఎందుకు అట్లా ఎందుకంటావు, నీకోసమే కదా నేను, నువ్వు మంచిగా చేయాలి కదా హోంవర్క్ అన్నట్టు మాట్లాడడం జరిగింది. సో ఆ పిల్లవాడు మళ్ళీ రెగ్యులర్గా వచ్చారు. ఇందులో ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, కేస్ స్టడీ. అంటే ఏదైనా ఒక సమస్యకు కారణాన్ని వెతకడం కోసం ఏంటంటే పిల్లవాడి స్నేహితుల దగ్గరికి వెళ్ళి, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నియర్ డియర్ దగ్గరికి వెళ్ళి సమాచారాన్ని సేకరిస్తాం. అన్నీ ఇట్నే సింపుల్గా ఉండకపోవచ్చు. సమాచారాన్ని సేకరించి ఆ సమస్యకు కారణాన్ని తెలుసుకుంటాం, పరిష్కారాన్ని కూడా మనం మామూలుగా తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరిస్తాం. జనరల్గా మనం చూస్తుంటాం కొందరు పిల్లలు ఏంటంటే అడుగుతుంటారు, సార్ మామూలుగా ఏ బుక్ మంచిది అని అడుగుతుంటారు, లేదా మామూలుగా టెట్ కానీ డిఎస్సి కోచింగ్లో ఆన్లైన్ కోచింగ్స్ ఏవి మంచి అంటారు. అంటే నన్ను అడగడమే కాదు, వాళ్ళు అడుగుతుంటారంటే వాళ్ళకి సమస్య అన్నట్టు, ఏ దేనికి వెళ్ళాలి, ఏదైతే బెస్ట్ అనేది. సో మామూలుగా ఏం చేస్తారంటే విజయాలు సాధించిన వ్యక్తులు మీరు ఎట్లా విజయం సాధించారు అనేది మనం ఇంటర్వ్యూస్లో కూడా చూస్తాం కదా. సో ఈ రకంగా విజయాలు సాధించిన వాళ్ళ వెనుక కూడా మనకు కొన్ని మార్గాలు దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా కేస్ స్టడీస్కు ఎగ్జాంపుల్.